Hi, welcome back R R vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గురు పౌర్ణమి పూజ అండి. మా ఇంట్లో అయితే నేను సాయిబాబా విగ్రహానికి అయితే ఈరోజు అభిషేకం చేయాలనుకుంటున్నాను. అందుకే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందుగా దేవుడి పటాలన్నిటిని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. అండి, ఇది మా పూజ రూము. ఇవాళ నేను తొమ్మిది రకాలతో అయితే బాబాని అభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, అభిషేకానికి కావాల్సినవి మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. పక్కన పూజా సామాన్లు, ఆవు నెయ్యి, పూలు అవన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఈరోజు గురు పౌర్ణమి కదండి, అందుకే ఇంట్లోనే బాబాకైతే అభిషేకం చేస్తున్నాను. ముందుగా నీటితో అయితే శుభ్రం చేసుకోవాలి బాబా విగ్రహాన్ని. ఆవు పాలండి ఇవి. మనం ఎప్పుడైనా అభిషేకానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. తేనె. ఈ విగ్రహాన్ని నేనైతే షిరిడి నుంచి తెప్పించుకున్నానండి. తెచ్చి కూడా పది సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు నేను ఇలాగే ఇంట్లో బాబాకి అభిషేకం చేసుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పంచదారతో ఇప్పుడు అభిషేకం చేస్తున్నాను. ఇలా మనము బాబాకి అభిషేకం చేసుకుంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేను ఒక్కోసారి ఐదు వారాలు అలా, తొమ్మిది వారాలు అలా అభిషేకం చేసుకుంటూ ఉంటాను బాబాకైతే. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. పసుపు, గంధము, కుంకుమ, నెయ్యి, పంచదార ఇవన్నీ అన్నిటితో అభిషేకం అయితే పదకొండు రకాలతో అయితే చేశానండి. లాస్ట్గా నేను విభూతితో అయితే అభిషేకం చేశాను. బాబా ధూని నుంచి తీసుకొచ్చిన విభూతి అండి ఇది. మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది ఈ విభూతి.
రకరకాల పూలతో కూడా అభిషేకం చేశానండి. లాస్ట్గా అభిషేకం అనేది సింపుల్గా ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకోవచ్చండి. బాబా అభిషేకం అయిన తర్వాత నేను స్వామివారిని అయితే ఇలా పీట మీద పెట్టుకుంటానండి. కింద పెట్టకూడదు కదా విగ్రహాన్ని, అందుకని చిన్న పీట మీద పెట్టుకుంటాను బాబా విగ్రహాన్ని. ఇప్పుడు మనకి రకరకాల పూలతో, మన దగ్గర ఉన్న పూలతో స్వామివారిని అయితే అందంగా అలంకరించుకోవాలండి. ఇవి శనగలు, గురు పౌర్ణమి కదా, అందుకే శనగల మాల అనేది వేసాను నేను స్వామివారికి, బాబాకి. ఇలా శనగల మాల వేస్తే మంచిదండి. ఇంకా నాటు శనగల మాల అయితే ఇంకా మంచిదండి. నాకు ప్రస్తుతానికి ఇవి దొరికినాయి అని చెప్పేసి ఈ మాల అయితే వేసాను. దీపం కూడా ఆవు నెయ్యితో పెడితే మనకి మంచిదండి. ఆ బాబా అనుగ్రహం అనేది మనకి సంపూర్ణంగా ఉంటుంది. మాకున్నంతలో సింపుల్గా అయితే ఈ పూజనైతే చేసుకున్నానండి. ఐదు రకాల నైవేద్యాలతో పూజ అనేది సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాను. తర్వాత గుడికి అనేది వెళ్తాము సాయంత్రం. మీకు ఈ బ్లాగ్ నచ్చినట్టయితే R R vlog twenty eight ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి. మా బాబా అనుగ్రహం మాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ధూపదీప నైవేద్యాలు అయిపోయిన తర్వాత లాస్ట్గా అయితే నేను బాబా విభూతి మంత్రం చదువుకొని విభూతి కూడా తీసుకున్నానండి. మనం పూజ అయిన తర్వాత విభూతి మంత్రం చదువుకొని మనం పూజ విభూతి అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి పూజా ఫలితం అనేది దక్కుతుందండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి friends. Thank you for watching.